హిందూ వివాహ వ్యవస్థలో ఒక క్రమ పద్ధతిని పాటించడం జరుగుతుంది. ఇందులో నిశ్చితార్థము,
తాంబూలాలు పరస్పరం మార్చుకుంటారు.
పసుపు దంచడము. వధూవరులు ఇంట్లో శుభకార్యంగా పసుపు నూరి పెళ్ళికి సిద్ధం చేస్తారు. మంగళస్థానము, పెళ్లి మండపం శుద్ధి చేసి అలంకరిస్తారు. పెళ్లి కొడుకు చేయడం, వరుడిని పెళ్లి కోసం సాంప్రదాయంగా అలంకరించి తయారు చేస్తారు. పెళ్లి కూతుర్ని చేయడము, వధువును సంప్రదాయ వధువుగా సిద్ధం చేస్తారు. మెహందీ, వధువుకు చేతులకు మెహందీ పెడతారు. లగ్నపత్రిక చదవడము, పెళ్లి ముహూర్తాన్ని పండితులు చదివి అధికారికంగా ప్రకటిస్తారు. గణపతి పూజ, వివాహము శుభంగా జరగాలని వినాయకుడికి పూజ చేస్తారు. గౌరీ పూజ, వధువు పార్వతీదేవిని పూజించి సౌభాగ్యాన్ని కోరుకుంటుంది. పెళ్లి కూతుర్ని గంపలో తీసుకురావడం, వధువును గంపలో మోసుకు వెళ్ళి మండపానికి తీసుకువస్తారు. కళ్యాణ ఘట్టం, పెళ్లి ప్రధాన కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ముహూర్తము, జీలకర్ర బెల్లము, వధూవరుల చేతులకు జీలకర్ర బెల్లము తీసుకొని తలపై పెట్టుకొని జీవితాంతము అన్యోన్యంగా ఉండాలని ప్రతిజ్ఞ చేస్తారు. మాంగళ్యధారణ, వరుడు వధువుకు మంగళసూత్రం కట్టి ఆమెను జీవిత భాగస్వామిగా అంగీకరిస్తాడు. దండలు మార్చుకోవడం, వధూవరులు పరస్పరం పూలదండలు మార్చుకుంటారు.
తలంబ్రాలు. ఒకరిపై ఒకరు బియ్యం పోసుకుంటారు. అరుంధతి నక్షత్రం చూపించడం. వధూవరులకు గురువు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఉంగరాలు తీయడం. సరదాగా ఉంగరము నీటిలో వేసి దానిని తొందరగా ఎవరు తీస్తారో ఆట పట్టిస్తారు. సప్తపది. వధూవరులు అగ్ని చుట్టూ ఏడు అడుగులు వేసి శాశ్వత బంధాన్ని కుదుర్చుకుంటారు. వధూవరుల గృహప్రవేశం. వధువు భర్త ఇంటికి చేరి బియ్యం గిన్నె తొక్కుతూ ప్రవేశిస్తుంది. సత్యనారాయణ స్వామి పూజ. పెళ్లి అనంతరము కొత్త జంట కుటుంబ సమేతంగా శాంతి సుఖ సంపత్తి కోసం పూజ నిర్వహిస్తారు.